నమస్తే, మనం మహబూబ్నగర్ నియోజకవర్గం అయితే కృష్ణపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే BRS పార్టీ సీనియర్ నాయకులు ఉన్నారు. వెంకటయ్య గారు పిఏసిఎస్ చైర్మన్గా కూడా కొనసాగుతున్నారు. మాజీ సర్పంచ్ కూడా వాళ్ళ ఇక్కడ నుంచి కొనసాగారు. మొత్తం మీద చూసుకుంటే BRS పార్టీ అనేక సంక్షేమ కార్యక్రమాలు అయితే అమలు చేసింది. ఇప్పుడు పార్టీ అధికారం కోల్పోయి కూడా ఒక 22 నెలలు కావస్తుంది. ఎట్లా ఉంది ఇప్పుడు ప్రస్తుతం సిచ్యువేషన్? ఇంకోటి, BRS పార్టీ నుంచి ఇక్కడ లోకల్గా సర్పంచ్గా గెలిపించుకోవడానికి ఎలాంటి ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నారు? ఎలా ప్రజలను మమేకం చేసి ఇక్కడ ఉన్నటువంటి BRS పార్టీ వాళ్ళని గెలిపించడానికి ఎట్లా సన్నద్ధమవుతున్నారు? కొన్ని విషయాల గురించి అయితే ఇక్కడ BRS పార్టీ సీనియర్ నాయకులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తేనా, ఎట్లా ఉందన్న మీ పార్టీ అధికారం కోల్పోయి ఒక 20 నెలలు కావస్తుంది, ప్రజల లోపల ఇప్పుడు ఎట్లా ఉంది? మీ బయట తిరుగుతుంటే?
ప్రజల లోపల ఎప్పుడైతే ఎప్పుడు ఎప్పుడు అని ఎలక్షన్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు మళ్ళీ TRS కార్యకర్తలు TRS పార్టీ నుంచి ఎవరైతే పోటీ చేస్తారో వాళ్ళని గెలిపించుకోవడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. గవర్నమెంట్ ఎప్పుడు ఎలక్షన్ పెడుతుంది, ఎంత తొందర పెడితే అంత బాగుంటుందని, ఎంత తొందర పెడితే అంత బాగుంటుందని ఇప్పుడు ఎలక్షన్ ఇప్పుడు వచ్చినాయి కాబట్టి 100% మేము ఎక్కడ పోటీ చేసినా మండల ఎంపీటీసీలు కానీ సర్పంచీలు కానీ 100% TRSఏ గెలుస్తుంది, BRS పార్టీ గెలుస్తుంది, గెలిపించుకుంటాం కూడా. గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు ఒక చిన్నగా ఒక పాప పుట్టింది అంటే పెద్ద చనిపోయినంత వరకు కేసీఆర్ స్కీములు ఉన్నాయి. ప్రతిరోజు ఏది పుట్టంగానే అంగన్వాడీల ఫుడ్ కానీ, మన చిన్నపిల్లలకు గురుకుల స్కూళ్ళని, తర్వాత కొద్దిగా పెద్దగానే కళ్యాణ లక్ష్మి, తర్వాత భూమి వ్యవసాయం చేసుకోవడానికి భూమికి రైతు బంధు, తర్వాత మళ్ళీ రైతు బీమా చనిపోతే, అట్లా దళిత బంధు, సీసీ రోడ్లు, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, అనేకమైన అంటే మాకు మనమే జనాలకు ప్రతి ఇంటికి నల్లలు, మిషన్ భగీరథ నీళ్లు, అంటే ఎన్నో అభివృద్ధి ఉన్నది. మరి ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 22 నెలలు అయినా కూడా ఈ రోజుకి ఈయన ఇంట్లో మనోయ అని సీఎంని నేల ముండమోయ ఆయన ఇంట్లో మనోయ అనేది తిట్టుడు తప్పిస్తే ఇంకొకటి లేదు. ఆయన అభివృద్ధి చేసేదేం లేదు. మీడియా ముందరకు వచ్చి కేసీఆర్ని దుమ్మెత్తిపోసి తిట్టుడు తప్పిస్తే ఆయన అభివృద్ధి చేసేదైతే ఏమీ లేదు. అభివృద్ధి శూన్యం. ఆయన ఏమి ఒక్క ఇప్పటి వరకు రైతు బంధు లేదు, 3 ఎగ్గొట్టిండు, రైతు బీమా లేదు, తులం బంగారం లేదు, మహిళ చిన్న 18 ఇయర్స్ దాటిన అమ్మాయిలకు స్కూటీలు అన్నాడు, ఆ స్కూటీలు లేవు. ఎక్కడ కూడా చెప్పిన ఆయన చెప్పిన 420 హామీల్లో అన్ని దొంగ, ఒక్కటి చేయలేదు. సిలిండర్ 500కు అన్నాడు, ఇప్పుడు ఇక్కడ ప్రస్తుతం మా ఊర్లో 1100 తీసుకొని సిలిండర్ ఇస్తున్నాడు. ఏది సిలిండరు లేదు, ఫ్రీ బస్సు లేదు. ఫ్రీ బస్సు ఒకటి పెట్టిండు, అది ఎవరికి మహిళలకు ఏమంటారు వాళ్ళని గౌరవించకుండా. ఇంతకుముందు గతంలో ఒక మహిళ వస్తే నేను సీటు తీసుకొని కూర్చున్నంటే మహిళ రాగానే లేచి నిలబడి మహిళకు సీటు ఇచ్చేవాడిని. ఇప్పుడు ఏమైంది, మహిళలు వస్తే కూడా వాళ్ళకు గౌరవం లేకుండా సీటు నేను డబ్బులు పెట్టి కొన్నా అని చెప్పి మహిళలకు గౌరవం ఇవ్వకుండా అటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి తీసుకొచ్చిండు. అందుకే ఇప్పుడు నెక్స్ట్ ఎప్పుడు ఏ ఎలక్షన్ వచ్చినా కూడా ప్రజలు కానీ మేము కానీ ప్రజలు మా తరఫున BRS పార్టీ తరఫున ఉన్నారు. ఖచ్చితంగా 100% BRS పార్టీకే రాబోయే ఇప్పుడు నడిచే ఎంపీటీసీలు కానీ సర్పంచులు కానీ 100కు 100% మొత్తానికి BRS పార్టీ గెలిపించుకుంటాం. BRS పార్టీకి వేయడానికి కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
ఇంకా ఇప్పుడు నెక్స్ట్ మేము కూడా గతంలో లాస్ట్ టైం మా మిస్సెస్ సర్పంచ్ ఉంది. మరి ఇక్కడ ఈ విలేజ్లో ఒక 13 మంది దళిత బంధు, ట్యాంకీలు కానీ, సీసీ రోడ్లు కానీ, బీసీ బంధు కానీ, తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, ఎల్ఓసీలు కానీ, ప్రతి ఇంటికి ప్రతి ఒక్క ఇల్లు, ఊర్లో ఒక ఇల్లు మిస్ కాకుండా రైతు బంధు కానీ, రైతు రుణమాఫీ కానీ, గతంలో కూడా రుణమాఫీ కానీ, తర్వాత మళ్ళీ ఏది ఇది మన రైతు బంధు, రైతు బీమా, ప్రతి ఒక్కటి, కళ్యాణ లక్ష్మి, ఎల్ఓసీలు ఏదో ఒకటి ప్రతి ఇంటికి మేము కూడా ముందుండి ప్రతి ఇంటికి మేము మా బీఆర్ఎస్ ప్రభుత్వంలో అందించినాం. అదే నమ్మకంతో జనాలు 22 నెలలైనా కూడా ఈ రోజుకి మరి కాంగ్రెస్ లీడర్లను కానీ కాంగ్రెస్ ఎమ్మెల్యేల దగ్గరికి అయితే ఎవరు పోతలేరు. ఏ అవసరం ఉన్నా మా బీఆర్ఎస్ నాయకులతోనికి వస్తుండ్రు. మా బీఆర్ఎస్ నాయకులే ముందుండి అన్ని పనులు చేపిస్తున్నాం మేము. అందుకే అదే నమ్మకంతో రానున్న ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా 100% మా పార్టీ నుంచే, బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ ఖచ్చితంగా గెలిపించుకుంటాం. కేసీఆర్ చేసిన అభివృద్ధిలే ఈరోజు జనాలు కేసీఆర్ని పోగొట్టుకొని ఎంత బాధపడుతుండ్రు రోజు చూస్తున్నాం. యూరియా ఉంది, యూరియా బస్తా కోసం మేము 4 రోజులు పోయి లైన్లో నిలబడుతున్నాం. మా వాళ్ళు వీళ్ళందరూ 4 రోజులు పోయి లైన్లో నిలబడితే కూడా ఒక బస్తా దొరికే పరిస్థితి లేదు. 4 రోజులు పొద్దున్న 4 గంటలకు లేచి పాల ఆటో అవుతుంది. పాల ఆటోకు పోయి ఆడ కూర్చుంటే కూడా ఉత్త టోకెన్ దొరుకుతుంది. ఆ టోకెన్ తీసుకొచ్చిన 4 రోజులు 5 రోజులకి మళ్ళీ ఒక బస్తా యూరియా దొరుకుతుంది. అట్లా యూరియా ఉంది. రైతులు చాలా కష్టపడుతుండ్రు. గతంలో రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా టైం టు టైం రైతు బంధు కానీ రైతు బీమా కానీ అన్నీ ఎంబడి ఎంబడి అప్లై చేసుకోగానే కళ్యాణ లక్ష్మి నెల లోపల 2 నెలల లోపల వచ్చేది. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి అప్లై చేసుకుంటే 1 ఇయర్ లేదా 8 నెలల నుంచి 1 ఇయర్ టైం పడుతుంది. అది కూడా తులం బంగారం అన్నారు, అది లేదు, ఏమీ లేదు. అంతే ఆయన మాయమాటలు చెప్పి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిండు. ఇప్పుడు వచ్చిన తర్వాత ఆయన చేయడానికి, పథకాలు చేయడానికి ఆయన నుంచి కావడం లేదు. కాబట్టి ప్రజలంతా ఇప్పుడు ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా బీఆర్ఎస్ వైపు నిలబడినరు. బీఆర్ఎస్ పార్టీని గెలిపిద్దామని 100% ప్రయత్నం చేస్తుండ్రు, రెడీగా ఉన్నారు. ఇప్పుడు ఈరోజు వచ్చే ఎలక్షన్లో 100% మేము మా పార్టీ ఎవరైతే పార్టీ ఎవరికి చేసినా కూడా 100% పార్టీని గెలిపించుకుంటాం. ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ 100% గెలిపించుకుంటాం.
ఓకే, thank you.